జనతా న్యూస్ కి స్వాగతం. యాదగిరిగుట్ట మండలం వంగపల్లిలో బీఆర్ఎస్ ఆలేరు నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ముఖ్య అతిథిగా హాజరయ్యారు మాజీ మంత్రి ప్రభుత్వ గొంగిడి సునీత, మాజీ MLA Budida Bhikshamaiah Goud, DCCB chairman Gongidi Mahender Reddy, ZP chairman Elimineti Sandeep Reddy. మాజీ ఎమ్మెల్యే సునీత మాట్లాడుతూ TRS పార్టీకి 2001 నుంచి కూడా మరియు ఉద్యమ పార్టీగా ఉన్నప్పటికీ కూడా అనేక ఎన్నికల సమయాలలో ప్రజలకి తెలంగాణ ఆవశ్యకత గురించి తెలియడం కోసం ఎంతో కృషి చేసిందన్నారు. మరి ఎన్నికల్లో పాల్గొంటూ ప్రజల్ని చైతన్యవంతులు చేస్తూ తెలంగాణ రాష్ట్ర ఆవశ్యకత గురించి ప్రజలకు తెలియజేస్తూ అందరినీ కూడా మరి ఏం పని చేసినా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నామన్నారు. మరి బీఆర్ఎస్ పార్టీకి గెలుపు ఓటమి గురించి తెలుసు, ఈ ఓటమి ఎలా ఎదుర్కోవాలో కూడా తెలుసు. ఎప్పుడు కూడా పార్టీ నీరు కారిపోయేది లేదు. తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మరి ప్రజలకి అందాల్సిన ప్రతి సౌకర్యాన్ని కూడా అందజేసే విషయంలో బీఆర్ఎస్ పార్టీకి ఉందన్నారు. ప్రజలకు అండగా ఉండి వాళ్లకు కావాల్సిన సదుపాయాలు కావచ్చు, వాళ్ళు కావాల్సిన ప్రతి అవసరాన్ని కూడా బీఆర్ఎస్ పార్టీ ప్రజలకు అండగా ఉంటుందని తెలియజేశారు.
సాధకుడే ఈ తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలో నంబర్ 1 స్థాయిలో నిలబెట్టిందంటే అది కేసీఆర్ గారితో సాధ్యమైంది అయింది. భవిష్యత్తులో ఇంత మంచి ముఖ్యమంత్రి మళ్ళీ తెలంగాణలో ఉంటారని నేను అనుకోను అనుకోను అనుకోను. అది కేసీఆర్తోనే సాధ్యమైంది. మనం గర్వపడాలి. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన జెండా గులాబీ జెండా, తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలో నంబర్ 1 స్థానంలో నిలబెట్టిన జెండా ఈ గులాబీ జెండా. ఈ గులాబీ జెండా పట్టిన నేను సగర్వంగా ఎక్కడ పోయినా గొప్పగా చెప్పుకోవాలి, నా పార్టీ బీఆర్ఎస్ పార్టీ అని సగర్వంగా చెప్పుకోవాలి. గెలుస్తాం, ఓడుతాం. ప్రతిసారి గెలవడం అంటే మరి ప్రజల ఆలోచనలు బట్టి మనం పోవాల్సిన అవసరం ఉంటుంది. సరే, కొన్ని కొన్ని లోపాలున్నా, కొన్ని కొన్ని కష్టాలు వచ్చినా, కొన్ని కొన్ని నష్టాలు వచ్చినా పార్టీలో గ్రామ స్థాయిలో కావచ్చు, మండల స్థాయిలో కావచ్చు, వర్గాలున్నా, అసంతృప్తి ఉన్నా, ఏదున్నా, మా మీద అలిగిన వాళ్ళున్నా, మా గురించి అపార్థంగా మాట్లాడుతున్నా, ఎవరేం చేసినా కానీ అంతిమంగా మనం ఓడినా గెలవాలంటే మనం చేయాల్సిన పని ఒకటే. గతంలో ఎట్లయితే తెలంగాణ రాష్ట్ర సాధన కోసం కసిగా పనిచేసినామో భవిష్యత్తులో కూడా ఈ తెలంగాణ ప్రజల బాధ్యత మాది, మా గ్రామంలో ఉన్న ప్రజల బాధ్యత మాది, మా మండలంలో ఉన్న ప్రజల బాధ్యత మాదని చెప్పి మనం అంతే కసిగా పనిచేస్తే మాత్రం భవిష్యత్తులో తప్పకుండా అది ఏ ఎన్నికైనా, ఏ సందర్భమైనా, ఎక్కడైనా గులాబీ జెండా ఎత్తుకున్న మీరే గెలుస్తారనే మాట నేను గుర్తు చేస్తా ఉన్నాను. మనం ఎక్కడికి వెళ్ళినా కానీ నేను, మేము అనే మాట గెలవాలంటే తప్పకుండా ఈ గులాబీ జెండా పట్ల గౌరవంతో మనం ఉండాల్సిన అవసరం ఉన్నది. ఎన్నికలు అయిపోయిన తెల్లారే కొందరు వీపు చూపించరు, నా దగ్గరికి కొందరు ఫోన్లు చేసి మాట్లాడటము, ఇంటికి వచ్చి మాట్లాడటము, మేడం వీళ్ళు పోతున్నారు, వాళ్ళు పోతున్నారు, ఇట్లయితుంది అట్లయితుంది, మరి మండల సమీక్ష సమావేశాల, నియోజకవర్గ సమీక్ష సమావేశాల ఏర్పాటు చేయండి మాట్లాడదామంటే తప్పకుండా ఏర్పాటు చేద్దామని మేము కూడా అనుకున్నాం. నేను ఓడిపోయిన తర్వాత కూడా, అంటే ఓట్ల లెక్కింపు అయిన తర్వాత కూడా వారం రోజులు నేను యాదగిరిగుట్టలోనే ఉన్నా. అందరు తట్టపుట్ట చదువుకొని పోతారు, నేను పోలే, నేను బాగా యాదగిరిగుట్టలోనే ఉన్నా. ఇంటికి మన నాయకులు వచ్చి వాళ్ళు నన్ను ఓదార్చినా, నేను వాళ్ళని ఓదార్చినా, వాళ్ళు నాకు ధైర్యం చెప్పినా, నేను వాళ్ళకి ధైర్యం చెప్పినా, నాకు ఒకటే ఉండే, నన్ను నమ్ముకున్న క్యాడర్కి నేను అందుబాటులో ఉండాలనుకున్నా కాబట్టి ఆ వారం రోజులు కూడా నేను ఇక్కడే గడిపిన. ఆ తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత మేము మాట్లాడుకున్నాం, నియోజకవర్గ స్థాయి మీటింగ్ పెట్టుకుందామని చెప్పి అన్నప్పుడు నేను మహేందర్ రెడ్డి గారితో చెప్పిన ఒకటే మాట చెప్పిన, ఒక్కొక్క మండలానికి కొంచెం వాతావరణం తేడా ఉంది కాబట్టి మండల వారీగానే మనం సమీక్షా సమావేశాలు పెట్టుకుందాము, భవిష్యత్తు కార్యాచరణ రూపొందించుకొని పనిచేసుకుంటూ పోదామని చెప్తే అట్లా అనుకున్నాం మేము. ఆ తర్వాత సరే అనుకోని పరిస్థితులు గౌరవ కేసీఆర్ గారు వారు కింద పడడం, వారికి యాక్సిడెంట్ అవ్వడం, వారు హాస్పిటల్లో మరి అడ్మిట్ అవ్వడం, ఇవన్నీ చూసిన తర్వాత ఈ సమయం కాదు మనం సమావేశం అన్ని అనుబంధ సంఘాల మరి జిల్లా కమిటీ పూర్తి ఏర్పాటు చేసే విషయంలో కానీ ktr గారికి ఈ విషయాలన్నీ కూడా తెలియజేసి తప్పకుండా పార్టీని బలోపేతం చేసుకుంటూ మనమందరం కూడా ఏకమై రేపు భవిష్యత్తులో ప్రతి సందర్భంలో కూడా బీఆర్ఎస్ పార్టీ గర్వపడేలాగా, బీఆర్ఎస్ పార్టీ బలపడే విధంగా పనిచేసుకుంటూ.
కేసీఆర్ బలగానికి అందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. సరే, ఏది ఏమైనా గెలుపు ఓటములు సహజమని అందరం చెప్పుకుంటున్నాం, అది వాస్తవమే. కానీ మన ఆలయ నియోజకవర్గంలో మరి 50,000 మెజార్టీతో ఓడిపోవడం అనేది ఎంతైనా మాకు కొంత బాధ ఉంది, చెప్పుకోలేనటువంటి బాధ. సరే, ఓటమి గెలుపు ఏదో గెలుస్తాం ఓడతాం, అది వేరు, ఎవరికైనా సహజం. కానీ గత 10 సంవత్సరాలుగా రాత్రి పగలు మా పిల్లలను, మా పిల్లలు అంటున్నారు, నాకు ఇద్దరు ఆడపిల్లలు, డాడీ మమ్మీ కానీ నువ్వు కానీ ఎన్నడన్నా మాకు టైం ఇచ్చిర్రా, కనీసం ఒక రోజు టైం ఇచ్చిర్రా, ఏమన్నంటే యాదగిరిగుట్ట యాదగిరిగుట్ట ఎన్నడన్నా టైం ఇచ్చిర్రా అని వాళ్ళు చెప్తుంటే నాకు కంట నీరొచ్చింది. ఎందుకు చెప్తున్నానంటే ఎప్పుడు కూడా ప్రజల్లో ఉండాలి, ప్రజల సమస్యలు తెలుసుకోవాలి, ప్రజలతోనే ఉండాలి. ఈ గత 10 సంవత్సరాలుగా మీకు అందరికి తెలుసు, మేడం అందుబాటులో లేకపోతే నేను మీకు అందుబాటులో ఉన్నాను. ఇద్దరం కూడా ఒక ఓటేస్తే ఇద్దరం కూడా పనిచేసినటువంటి సందర్భం. ఒక్కొక్కసారి మీరందరూ కళ్ళారా చూశారు కార్యకర్తలు, ప్రతి కార్యకర్తతో సంబంధం, ఒక్కొక్క ఊర్లో 50 మంది 100 మందితోని నాకు సంబంధాలు ఉన్నటువంటి సందర్భం. మీరు ఇంటికి వస్తే ఉదయం 7 గంటలకు టిఫిన్ చేసుకుంటుంటే 4 గంటల వరకు కూడా మీరు కలిసినటువంటి సందర్భాలు కూడా చూస్తారు. మరి ఈ 10 సంవత్సరాలు ఒక నీతి నిజాయితీతో ఎక్కడ కూడా మీ నాయకుడు కానీ మీ నాయకురాలు కానీ మీకు ఇబ్బంది లేకుండా కాలర్ వేసుకొని నిలబడే మా నాయకురాలు ఇట్లా, మా నాయకుడు ఇట్లా నీతి నిజాయితీతో పాలన అందించారు. ఎక్కడ కూడా చిన్న చితగా పొరపాటు చేయలే. ఎవరికి లాభం చేయలేకపోయినా నష్టం మాత్రం ఎక్కడ చేయలే. కక్ష సాధింపులు అసలే చేయలే. మన పార్టీలకు వెళ్ళి ఇతర పార్టీలకు పోయినా ఎదుటి పార్టీ వాళ్ళని కూడా సిపిఎం కానీ, CONGRES కానీ, bjp కానీ ఏ పార్టీ నాయకులు కార్యకర్తలు మన దాంట్లో పోయి మనతో పోయినా విమర్శన చేసినా ఎక్కడ కూడా కక్ష సాధింపు చర్యలకు పోలే. పోలీసు వాళ్ళని అసలే ఉపయోగించుకోలే. పోలీసు వాళ్ళతో తక్కువ సంబంధాలు పెట్టుకున్నాం. మీకు తెలుసు, మీరు అందరు చూసారు. అయినా ఎందుకు జరిగింది? ఏమనంటే లాస్ట్కి వచ్చే వరకు మహేందర్ రెడ్డికి బాగా డబ్బులున్నాయి, 100 కోట్లు ఉన్నాయి, 300 కోట్లు ఉన్నాయి ప్రచారం చేశారు. నా బాధ ఏందో ఇప్పుడు తెలుసు. ఈ రోజు నేను ఎన్ని అప్పుల పాలైనో నాకు తెలుసు. 100 రోజులు ఇప్పుడు దాదాపు 45 రోజులు నేను బయటికి రాకపోవడం కూడా ఈ అప్పులు తెరుపుకోవడానికే నాకు నా వంతు ప్రయత్నం చేస్తుంది. మన వాళ్ళే వేదిక మీద వాళ్ళే నాకు చాలా అప్పులు ఇచ్చారు. ఎన్ని బాధలు పడ్డాం మేము. ఎక్కడైనా చిన్న పొరపాటు ఏ రియల్ ఎస్టేట్లో పోయి చేసినామా, లేకపోతే ఇంకెక్కడైనా చేసినామా, ఒక నెత్తిల చేయి పెట్టినామా, ఒకని ఎంతమందికి ఇవాళ పదవులు ఇచ్చినా మీరు ఒకసారి ఈ 10 సంవత్సరాలు ఒక్కొక్కసారి బాధ అనిపిస్తుంది. ఎలా 10 సంవత్సరాల కాలంలో కాదు, 14 సంవత్సరాల ఉద్యమ పీరియడ్లో కానీ ఎంతో మంది సర్పంచులు చేసినాం. అధికారంలో లేకున్నా కాంగ్రెస్ పార్టీ ఆయన అధికారంలో ఉన్నా ఎంతో మంది సర్పంచులను గెలిపించుకున్నాం. ఊరూర తిరిగి ఎంపీపీలు చేసినాం, జెడ్పీటీసీలు చేసినాం, మార్కెట్ కమిటీ చైర్మన్లు చేస్తే, వైస్ చైర్మన్ చేస్తే వాళ్ళే పార్టీ విడిచిపోయింది. ఇక మాకు మళ్ళీ ఒకసారి వచ్చింది కదా, మళ్ళీ రాదు. ఎందుకంటే మన పార్టీలో నాయకులు ఎక్కువ. కాంగ్రెస్లోకి వెళ్ళొచ్చారు, బీజేపీలోకి వెళ్ళొచ్చారు, సిపిఐలోకి వచ్చారు, సిపిఐఎం వచ్చారు, అన్ని పార్టీలకు వెళ్ళొచ్చారు. మీకు తెలుసు, గతంలో 8 సంవత్సరాల క్రితం ఇదే హాల్లో మన ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఇక్కడ సమావేశమైతే దాదాపు 4000 మంది వచ్చారు. 4000 మంది. ఈ హాలంతా నిండిందో హాలంతా నిండింది, బయటంతా కూడా ఆనాడు అందరు పరిశాన్ అయిన వచ్చిన వాళ్ళు. మీరందరు మీరే కదా చూసేది కూడా. అది చూసి మనం బాప అనుకున్నాం.
దాంతోనే మనం కొంత ఇబ్బంది.
డిసెంబర్ 9 నాడే రైతు బంధు వేస్తా అని చెప్పి చెప్పిండు. రైతు బంధు 15,000 వేస్తాడు. ఆ 15,000 పోతే పోయింది. కనీసం పాత ఇచ్చినటువంటి రైతు బంధు కూడా ఇవాళ వేసిన పరిస్థితి అయితే ఎక్కడ ఊపడతలేదు. అయినా మనం ఇంత తొందరగా అంటున్నాం అంటే మళ్ళీ ఆయనే చెప్తున్నాడు, ఇవాళ ఖాళీ బిందెలే ఉన్నాయి, నేను శ్వేతపత్రం విడుదల చేస్తామంటున్నాడు. ప్రభుత్వం అధికారం చేపట్టినాడు, లేకుంటే మీరు అధికారంలో వస్తానన్నాడు, లేకుంటే మీరు ఎలక్షన్లో తిరిగేప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి స్థితిగతులు మీకు తెలవయా? రేవంత్ రెడ్డి గారికి తెలవయా? ఆనాడు ప్రభుత్వం ఉన్నటువంటి పరిస్థితి ఏంది, ప్రభుత్వంలో ఉన్నటువంటి నిలువెంత, ప్రభుత్వంలో ఉన్నటువంటి డబ్బులేమి? అయినప్పటికీ కేసీఆర్ గారు ఒక నిబంధనతోని ఎక్కడ ఇబ్బంది జరగకుండా రైతులకు రైతు బంధు ఇస్తూ, రైతులకు రైతు బీమా ఇస్తూ, ప్రతి ఒక్క సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల్లో ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా, రైతులను అధైర్య పెట్టకుండా, ప్రజలను ఎక్కడ కూడా మోసగించబడకుండా ప్రజలకు ఎప్పటికప్పుడు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చినటువంటి కేసీఆర్ గారి పాలన ఆనాడుంటే ఇవాళ అనేక కారణాలు చెప్తా ఉన్నారంటే ప్రజలందరికీ కూడా అర్థమైందా ఉంది. నేను అక్కడక్కడ తిరుగుతా ఉంటే ప్రజలే చెప్తా ఉన్నారు, ఇవ్వలేకనే శ్వేతపత్రం విడుదల చేస్తా ఉన్నారు, ఇవ్వలేక తప్పించుకోవడానికే ఇవన్నీ చెప్తా ఉన్నారని చెప్పి చెప్తా ఉన్నారు. మళ్ళీ నిన్న మొన్న అనేక అప్పులు చేసిందని చెప్తున్నారు. ఇప్పుడు వచ్చిన ఎన్ని రోజులైంది? నెల రోజులు అయింది. 14,000 కోట్ల రూపాయలు అప్పు చేసినటువంటి పరిస్థితి. మరి ఇప్పుడు ఎందుకు తెచ్చారు? ఏదైనా అభివృద్ధి కోసమే అప్పులు చేయాల్సిన అవసరం వస్తుంది. అది ప్రజలకు ఇవ్వడానికే ప్రజల సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా ఇవ్వాలో దానికి అప్పులు కూడా చేయాల్సి వస్తుంది. అదే విధంగా సంపదను కూడా సృష్టించాల్సిన అవసరం వస్తుంది. మనందరం కూడా ఇవాళ చూస్తా ఉన్నాం, మన గ్రామాలలో భూముల రేట్లు ఒకప్పుడు ఎట్లుండే, ఇవాళ ఎట్లుండే, సంపద సృష్టించింది కేసీఆర్ గారు అవునా కాదా అని చెప్పి ఒకసారి ఆలోచన చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. అందుకే మనం అందరం సమాయత్తమై ప్రతి ఒక్కరం కూడా రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఎవరికి ఏ అభ్యర్థికి టికెట్ ఇచ్చినా తప్పకుండా గట్టిగా పోరాటం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. అదేవిధంగా మీకు రాబోయే ఎలక్షన్లే వస్తా ఉన్నాయి. ఇప్పుడు ఎలక్షన్లో పార్లమెంట్ ఎలక్షన్లే కాదు, స్థానిక సంస్థలలో సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలన్నా ఉన్నాయి. ఆ ఎన్నికలలో కూడా ప్రజలను సమాయత్తం చేసి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు ఎందుకు నిలబెట్టుకుంటలేవో ప్రజాక్షేత్రంలో ఎండగట్టాల్సిన అవసరం ఉంది. మనం వాళ్ళందరినీ కూడా సమాయత్తం చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పి నేను ఈ సందర్భంగా.
బీఆర్ఎస్ పార్టీకి గెలుపు ఓటములు అనేవి పరిపాటే. 2001 నుంచి కూడా మరి ఉద్యమ పార్టీగా ఉన్నప్పటికీ కూడా అనేక ఎన్నికల సమయాలలో ప్రజలకి తెలంగాణ ఆవశ్యకత గురించి తెలియడం కోసము మరి ఎన్నికలలో పాల్గొంటూ ప్రజల్ని చైతన్యవంతులు చేస్తూ తెలంగాణ రాష్ట్ర ఆవశ్యకత గురించి తెలియజేస్తూ అందరినీ కూడా మరి ఏకం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన మరి TRS అలియాస్ బీఆర్ఎస్ పార్టీకి మరి గెలుపుల గురించి తెలుసు, ఓటమి గురించి తెలుసు, ఈ ఓటమిని ఎట్లా ఎదుర్కోవాలో కూడా తెలుసు. కాబట్టి ఎప్పుడు కూడా పార్టీ నీరు గారిపోయేది లేదు. తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఎప్పుడు కూడా బాసటగా ఉంటది. తెలంగాణ రాష్ట్ర ప్రజల బాధ్యత మరి బీఆర్ఎస్ పార్టీది. రేపు భవిష్యత్తులో కూడా ఆలేరు నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీని బలోపేతం చేస్తూనే మరి ప్రజల్ని కూడా చైతన్యవంతులు చేసే ప్రయత్నం ఈ బీఆర్ఎస్ పార్టీ చేస్తది. ఇప్పటి వరకు అనేక రకాల మరి పథకాల ద్వారా ప్రజల్ని ఆదుకున్న ఈ బీఆర్ఎస్ పార్టీ భవిష్యత్తులో కూడా మరి ప్రజలకి అందాల్సిన ప్రతి సౌకర్యాన్ని కూడా అందజేసే విషయంలో మరి మా బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం ప్రజలకు అండగా ఉండి వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు కావచ్చు, వాళ్ళకి కావాల్సిన ప్రతి అవసరాన్ని.